వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి కుమారుడు మధుకర్ చౌదరి అన్న గారికి, ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం తెలుసుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే మన రాష్ట్రం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినందుకే నాలుగున్నర నాలుగున్నర సంవత్సర కాలంలోనే ఏ ఏ కష్టాలు పడకూడదో ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క ఆయా వర్గానికి చెందిన కార్మిక సంఘాలన్నీ అన్ని కష్టాలు పడ్డాయి. మన రాష్ట్రంలో ఏ ఒక్క వర్గమైనా సరే ఇప్పుడు అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్లు కానివ్వండి, మున్సిపల్ వర్కర్లు కానివ్వండి, ఆటో డ్రైవర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరూ అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మహిళలను చూడకుండా ఎన్నో రకాలుగా వేధించి వాళ్ళని ఎన్నో హింసలు పెట్టి బాధలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన నవరత్నాలనే పేరు పేరు పెట్టి నవరత్నాలు తొమ్మిది పట్టణాల్లో ఇల్లు ఇల్లు కట్టుకున్నాడే తప్ప జనాలకు ఈ నవరత్నాల మూలంగా ఏ ఒక్కటి చేసింది లేదు. అది ప్రజలు తప్పకుండా గమనించాలి. అనంతపురం పట్టణంలో ప్రభాకర్ చౌదరన్న గారు ఎంతో మేలు చేశాడు. వీధి లైట్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఆ చౌదరన్న చేసిన దాన్ని ఇప్పుడున్న అనంత వెంకటరామరెడ్డి గారు నేను చేశానని చూపిస్తూ ప్రజలను నమ్మిస్తూ మోసం చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రజలు దీనిని గుర్తించాలి. ఖచ్చితంగా మనకి మన మంచి రోజులు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, అనంతపురం జిల్లాలో ప్రభాకర్ అన్న చౌదరి గారు ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తాను.